తేదీ ఎప్పుడో తెలీదు, నోటిఫికేషన్ కూడా రాలేదు. కానీ రేపు ఎన్నికలు అనే రేంజ్ లో బీహార్ రాజకీయం మండుతోంది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో థ్రిల్లర్ సినిమాని తలపిస్తున్నాయి అక్కడి పాలిటిక్స్. ఎత్తులకు పై ఎత్తులు, వ్యూహ ప్రతివ్యూహాలు అన్నీ కలిసి బీహార్ రాజకీయాన్ని రగిలిస్తున్నాయి. ఎన్నికల వేళ కాంగ్రెస్ కూటమిలో కుదుపు కనిపించింది. రాహుల్ గాంధీకి షాక్ ఇస్తూ తేజస్వి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇంతకీ బీహార్లో ఏం జరుగుతోంది? ఎవరి రాజకీయం ఎలా నడుస్తోంది? అక్కడి ఓటర్ మాటేంటి?
ఎన్నికల వేళ బిహార్ రాజకీయాల్లో ట్విస్టులు, నువ్వా నేనా అనే రేంజ్లో పార్టీల ప్రచారం. తేజస్వి ప్రకటనతో కాంగ్రెస్ కూటమిలో కుదుపు. అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు ఆర్జేడీ రెడీ. కాంగ్రెస్ సంగతేంటి? రాహుల్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? బీజేపీ ఎలాంటి వ్యూహాలతో వెళుతోంది? బీహార్ ఎన్నికల్లో చిన్న పార్టీల ఎఫెక్ట్ ఎంత? ప్రశాంత్ కిషోర్ కింగ్ మేకర్ కాబోతున్నారా? త్వరలోనే బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రధాన పార్టీలన్నీ ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇంకోవైపు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్పై తీవ్ర కసరత్తు చేస్తోంది. వచ్చే నెలలోనే ఎన్నికల నోటిఫికేషన్ రానున్నట్లు ప్రచారం జరుగుతోంది. మూడు విడతల్లో పోలింగ్ నిర్వహించేలా ఈసీ ప్లాన్ చేస్తోంది. దేశంలోని మిగతా రాష్ట్రాల రాజకీయమంతా ఒకెత్తైతే బీహార్ పాలిటిక్స్ మరో ఎత్తు. సంకీర్ణ ప్రభుత్వాలకు కేరాఫ్గా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభైలో కాంగ్రెస్ ప్రభుత్వ పతనం తరువాత ఇక్కడ ముప్పై ఐదేళ్లుగా ప్రాంతీయ పార్టీల హవానే కంటిన్యూ అవుతోంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు జాతీయ రాజకీయాలను ఎఫెక్ట్ చేస్తుంటాయి. దీంతో త్వరలో ఎన్నికలు జరగబోతున్న వేళ ఇప్పుడు దేశం చూపు మొత్తం బీహార్ మీదే కనిపిస్తోంది. పదమూడు కోట్లకు పైగా జనాభాతో రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్లో రాజకీయాలు ఈసారి కూడా కుల సమీకరణాల చుట్టే తిరుగుతూ అన్ని పార్టీలకు కురుక్షేత్రంగా మారాయి. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఎన్డీఏలో భాగంగా ఉన్న జేడీయూ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ తరువాత కొద్ది రోజులకు మహాగఠబంధన్తో చేతులు కలిపింది. ఆ తరువాత మళ్లీ ఎన్డీఏలో చేరింది. ఇకటు విపక్ష కూటమి మహాగఠబంధన్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. రేపే ఎన్నికలు అనే రేంజ్లో బీహార్లో పొలిటికల్ ఫైట్ కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. మిత్రపక్షాల కూటమి మహాగఠబంధన్లో సీట్ల లొల్లి స్టార్ట్ అయింది. కూటమిలోని అన్ని పార్టీలు ఎక్కువ సీట్లు కోరుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ చేసిన వ్యాఖ్యలు కూటమిలో కుదుపులకు కారణమవుతున్నాయి. తాము రాష్ట్రంలోని మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లోనూ పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జార్ఖండ్ ముక్తి మోర్చా, పశుపతి పరాస్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీలను చేర్చుకోవడం ద్వారా మహాగఠబంధన్లో ఇప్పటికే సీట్ల కేటాయింపు సమస్యగా మారింది. ఇలాంటి తరుణంలో తేజస్వి యాదవ్ తాజా ప్రకటన సంచలనంగా పరిణమించింది. రెండు వేల ఇరవై ఎన్నికల్లో కూటమిలో భాగంగా నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఆర్జేడీ డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకుని ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించింది. డెబ్బై సీట్లలో పోటీ చేసిన కాంగ్రెస్ పంతొమ్మిది స్థానాల్లో విజయం సాధించింది. అయితే తమ పార్టీ స్ట్రాంగ్ అయిందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్న టైంలో తేజస్వి ప్రకటన హాట్ టాపిక్ అయింది. తమకు తమ కూటమికి వరుసగా పరాభవాలు ఎదురవుతున్న వేళ బీహార్లో ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలని రాహుల్ గాంధీ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. పార్టీని, కూటమిని బీహార్ జనాలకు దగ్గర చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకప్పుడు ఏలిన నేలపై మళ్లీ పట్టు సాధించేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. ఓటర్ అధికార్ యాత్ర చేపట్టి జనాలకు దగ్గరయ్యారు. పార్టీని దగ్గర చేసే ప్రయత్నం చేశారు. రాహుల్ యాత్ర బీహార్ రాజకీయాల్లో ప్రకంపనలు క్రియేట్ చేస్తుందనుకున్న టైంలో ఇప్పుడు తేజస్వి యాదవ్ ప్రకటనతో విపక్ష కూటమిలో ప్రకంపనలు ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బీహార్ విజయం కాంగ్రెస్కు మాత్రమే కాదు, నాయకుడిగా రాహుల్కు కీలకం. బీహార్ రాజకీయంగా కీలక రాష్ట్రం కావడంతో ఆ విజయం జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభావాన్ని పెంచుతుంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించి తీరాలన్న వ్యూహంతో రాహుల్ ముందుకెళ్తున్నారు. అయితే ఇప్పుడు తేజస్వి ప్రకటనతో ఏం జరగబోతోందనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది.
రాహుల్ గాంధీకి విశ్వాసం ఆయనలో ఆయనకు పెరిగినందువల్ల తేజస్వి యాదవ్తో కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆయన సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవటం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే లాలూ ప్రసాద్ తేజస్వి యాదవ్కి కాంగ్రెస్ పార్టీలో కన్నయ్య కుమార్, పప్పు యాదవ్ అలాంటి నాయకులు వాళ్ళకి భయం, వాళ్ళకి టికెట్లు ఇవ్వకూడదు, వాళ్ళకి నాయకత్వం పొజిషన్స్ ఇవ్వకూడదు అని కాంగ్రెస్ మీద కూడా ఒత్తిడి తెస్తున్నారు. ఇవన్నీ సరి చేసుకోవటానికి ఎలక్షన్లో సీట్లు ఎవరికైనా వస్తాయి. రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ డెబ్బై సీట్లు పోటీ చేసింది, పంతొమ్మిదే గెలిచింది.
ఇకటు బీజేపీ ప్రచారంలో దూసుకుపోతోంది. ప్రధాని మోదీ స్వయంగా రంగంలోకి దిగి ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కేంద్రం బీహార్పై వరాల జల్లు కురిపించింది. రోడ్లు, రైల్వే ప్రాజెక్టులను కేటాయించింది. రైల్వే లైన్ అభివృద్ధికి మూడు వేల కోట్లు, బక్సర్ భాగల్పూర్ హైస్పీడ్ కారిడార్లో నాలుగు లేన్ల గ్రీన్ఫీల్డ్ హైవే కోసం నాలుగు వేల నాలుగు వందల కోట్లకు పైగా కేటాయించింది. వీటికి తోడు బీహార్లో పర్యటించిన ప్రధాని మోదీ ముప్పై ఆరు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఇవన్నీ ఎన్నికల్లో ప్రభావం చూపించే అవకాశముంది. ఇకటు మోదీ దర్భంగా కామెంట్స్ మరింత హాట్ టాపిక్ అవుతున్నాయి. తన తల్లిపై కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు చేసిన అసభ్య వ్యాఖ్యలపై మోదీ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు.
ఇది బీజేపీకి ప్రచారాస్త్రంగా మారింది. బీహార్లో రెండు కోట్ల తొంభై ఆరు లక్షలకు పైగా మహిళా ఓటర్లు ఉన్నారు. మోదీ వ్యాఖ్యల తరువాత వీళ్లు కీలకం కాబోతున్నారు. ఇకటు జీఎస్టీ సవరణల విషయాన్ని కూడా జనాల్లోకి బీజేపీ సమర్థవంతంగా తీసుకెళ్తోంది. ఇది కూడా కమలం పార్టీకి ప్లస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎన్నికల వేళ దేశం ఆసక్తి అంతా బీహార్ వైపే కనిపిస్తోంది. మామూలుగా బీహార్ రాజకీయం కులాల చుట్టూ తిరుగుతుంది. మరి క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్రభావం ఈసారి ఎలా ఉండబోతోంది? పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ కూడా ఎన్నికల యుద్ధంలోకి దిగుతున్న వేళ ఆయన ప్రభావం ఎంతుండబోతోంది? ప్రశాంత్ కిషోర్ కింగ్ మేకర్ కాబోతున్నారా? సర్వేలేం చెప్తున్నాయి?
బీహార్ రాజకీయం ఎప్పుడూ కుల సమీకరణాల చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఈసారి ఎన్నికల్లోనూ ఆ ప్రభావం స్పష్టంగా కనిపించడం ఖాయం. రెండు వేల ఇరవై మూడు కులగణన ప్రకారం బీహార్లో మొత్తం పదమూడు పాయింట్ సున్నా ఏడు కోట్ల జనాభా ఉంది. ఈబీసీలు ముప్పై ఆరు పాయింట్ సున్నా ఒకటి, ఓబీసీలు ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు, ఎస్సీలు పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు, ఎస్టీలు ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతంగా ఉన్నారు. అంటే ఓవరాల్గా ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం మంది జనం బడుగు బలహీన వర్గాలే. అగ్రకులాలు పదిహేను పాయింట్ ఐదు రెండు శాతంగా ఉన్నారు. ఎన్డీఏ కూటమికి హిందువుల్లోని అగ్రవర్ణాలు, యాదవేతరుల ఓబీసీ వర్గాలు ఓటు బ్యాంకుగా ఉన్నాయి. నితీష్ నిర్వహించిన కులగణనతో ఓబీసీలు ఎన్డీఏకు సానుకూలంగా ఉన్నారు. బీహార్లో ముస్లింలు పద్దెనిమిది శాతంగా ఉన్నారు. వీళ్లు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను డిసైడ్ చేయగలరు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు స్థానాల్లో గెలిచిన ఎంఐఎం ఈసారి కూడా మైనారిటీ ఓట్లపై ప్రభావం చూపించే అవకాశముంది. ఏమైనా ఎన్నికలు సమీపిస్తున్న వేళ మలుపులు, నేతల దూకుడుతో బీహార్ రాజకీయం థ్రిల్లర్ సినిమాను తలపిస్తోంది. వివిధ రాష్ట్రాల్లో కొన్ని పార్టీలను తాను అధికారంలోకి తెచ్చానని చెప్పుకునే రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ బీహార్లో జనసురాజ్ పార్టీ స్థాపించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తానని ప్రకటించారు. అధికార ప్రతిపక్ష పార్టీలపై జనాల్లోని అసంతృప్తిని సద్వినియోగం చేసుకోవాలని వ్యూహాలు రూపొందిస్తున్నారు. బీహార్లో జరిగిన నాలుగు అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పీకే పార్టీ పది శాతం ఓట్లు సాధించింది. పట్టణ ప్రాంతాల్లో మధ్యతరగతి యువత ప్రశాంత్ కిషోర్ పార్టీపై చూపిస్తున్న అభిమానం ఓట్లుగా మారుతుందా లేదా అనే చర్చ జరుగుతున్న వేళ ఆసక్తికర సర్వే ఒకటి బయటకొచ్చింది. బీహార్లో ప్రశాంత్ కిషోర్ కింగ్ మేకర్ కాబోతున్నారని ఓట్ వైబ్ సర్వే ఫలితాలను ప్రకటించింది. ఎన్డీఏ కూటమికి ముప్పై ఆరు పాయింట్ రెండు శాతం ఓట్లు వస్తుండగా ఇండియా కూటమికి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు రానున్నట్లు తెలిపింది.
మహాగఠబంధన్కు యువతే ప్రధాన ఓటు బ్యాంకుగా మారనుంది. అగ్రవర్ణాల్లో, షెడ్యూల్డ్ కులాల్లో ఎన్డీఏకి బలమైన మద్దతుంది. షెడ్యూల్ కులాల్లో నలభై మూడు శాతం మంది ఎన్డీఏకి మద్దతివ్వగా ఇరవై ఐదు శాతం మంది ప్రతిపక్ష కూటమికి మద్దతిచ్చారు. ఇక ప్రశాంత్ కిషోర్ పార్టీకి ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తున్నాయని, రెండు కూటముల మధ్య తేడా జరిగితే పీకేనే కింగ్ మేకర్ అవుతారని సర్వే తేల్చి చెప్పింది. దీంతో బీహార్ రాజకీయాలు మరింత ఆసక్తి రేపుతున్నాయి.